కనీసం ఈ నియోజకవర్గంలో నువ్వు చేసిన అభివృద్ధి పనులు 14 అన్నా ఉన్నాయా? ఒక్క దగ్గర చూపించు, ఒక్క గ్రామంలో చూపించు. ఏమైందంటే ఈయనకి ఏ గ్రామం వెళ్ళినా కూసుకుంట్ల ప్రభాకర్ రెడ్డి, కేసీఆర్, జగదీశ్వర్ రెడ్డి వాళ్ళ ఏది శిలాఫలకాలు పడతా ఉన్నాయి. ఎక్కడ వెళ్ళినా అవే పడతా ఉన్నాయి. ఇక ఆయన చేయకుండా ఏం లేదు, కానీ వాళ్ళే మాత్రం ఉండొద్దు అని ఒక కక్షపూరితంగా, ఒక దుర్బుద్ధితోటి, ఒక రాక్షస ఆలోచనతోటి ఇవన్నీ తీసేపిచ్చి రాక్షసానందం పొందుతుండు తప్ప ఆయన చేసిన అభివృద్ధి మాత్రం శూన్యం. ఎక్కడైనా అభివృద్ధి చేస్తే ఈ చౌరస్తాకు రమ్మనండి, మాట్లాడదాం. ఒకవేళ నేను మాట్లాడింది అబద్ధం అయితే నేనే ఈడ ముక్కు నేలకు రాస్తా. ఒకవేళ ఆయన చేసింది నిజంగా చేయలేదని ఒప్పుకొని చంపలేసుకుంటే ప్రజలందరూ కూడా క్షమిస్తారు. కానీ అల్పపు మాటలు, ఓ భజనగాళ్ళని పక్కబడి పెట్టుకొని, ఓ మా వాడు తక్కువ చేసినాడా, తక్కువ ఏం చేయలేదు, బాగానే చేసిండు, బాగా చేసిండు. ఏం చేసిండంటే క్యాంప్ ఆఫీస్ కట్టే క్యాంప్ ఆఫీసును కూలగొట్టి దాంట్లో వీళ్ళ శిలాఫలకాలు వద్దు, మా శిలాఫలకాలు కావాలని కూలగొట్టి ఆ శిలాఫలకాలు పెట్టుకుండు, బాగానే చేసిండు. కోటి రూపాయలు పెట్టి దాన్ని నిర్మాణం చేస్తే అప్పుడు మేము ఆయనట సొంత నిధులతోటి కోటి 50 లక్షలు పెట్టాట రెనోవేషన్ చేసిండట. కోటి లక్షలు పెడితే 50,000 పెడితే మరి నీ బండి ఎందుకయ్యా? నీ సొంత నిధులకు బండి ఎందుకయ్యా? గది ఆయన 25 ఏసీలట, 25 ఏసీలు, బాత్రూంలో కూడా ఏసీ పెట్టుకుండట. ఎందుకంటే ఈ ఎండలు ఆయనకు గిట్టాయి కదా, ఆయన ఏసీ నాయకుడు కదా, కార్పొరేట్ నాయకుడు కదా, ఏసీలలో బాత్రూంలో కూడా ఏసీ పెట్టుకుంటారు మా వాళ్ళే చెప్తా ఉన్నారు. ఇదే ఆయన చేసిన ఉద్దారకం. ఇలా ఈ చండూరుకు మున్సిపాలిటీ చేసి అభివృద్ధి చేయాలనే తపనతోటి 30 కోట్ల రూపాయలు నేను నిధులు తీసుకొచ్చి ఇచ్చి దిమ్మెలు కట్టించి నేను పనులు మొదలు పెట్టిస్తే ఆయన ఎమ్మెల్యే గెలవగానే ఆపించిండు. ఎందుకు ఆపించిండో మీ అందరికీ తెలుసు. ఇవాళ ఒప్పందాలు అయినాయి. బయలుదేరుతున్న సందర్భంలో సార్ మీరు ఈరోజు చండూరుకు వస్తా ఉన్నారట సార్, ఒక్కసారి మీరు ఆలోచించండి, మాకు అర్థమైపోయింది, పాలేందో నీళ్ళేందో అర్థమైపోయిందని గ్రామాల నుంచి ఫోన్లు వస్తూ ఉన్నాయి. మా బాధలు ఎవరు చూస్తారు సార్? మేము పంటలు పండిస్తున్న సందర్భంలో ఎప్పుడు వర్షాలు వస్తాయో ఎప్పుడు రాళ్ళు వస్తాయో అని పానం బిగబట్టుకొని ఆ దేవుని మొక్కి సరే అక్కడి నుంచి తప్పించుకొని వడ్లను తీసుకొని వచ్చి కళ్ళాలలో పోస్తే ఒక్కడు కూడా ఇప్పటికీ కొనుగోలు కేంద్రాలు ఓపెన్ చేయలేదు సార్. మేము ఎన్నోసార్లు ప్రాధేయపడ్డా కానీ ఆ కొనుగోలు కేంద్రాలలో ఒక గింజ కూడా, ధాన్యం గింజ కూడా కొనుగోలు చేస్తలేరు, పట్టించుకుంటలేరు. దయచేసి మీరైనా చెప్పండి సార్ అని చెప్తా ఉన్నా. నిజంగా నేను రోడ్ల మీదకి వెళ్ళి వస్తా ఉంటే ఎక్కడి కుప్పలు అక్కడ ఉన్నాయి. ఒక్కొక్క దగ్గర బురద, ఏది నల్ల భూములలో కూడా పోసిపెట్టిర్రు. రేపు వర్షం వస్తే పరిస్థితి ఏంది? ఇవాళ జై జవాన్ అంటా ఉన్నాం, జై కిసాన్ అంటా ఉన్నాం. ఇవాళ జై జవాను మన పాకిస్తాను మన మీద దాడి చేస్తే వాళ్ళని ఎట్లా తరిమి కొడతా ఉన్నారో జై జవాన్లు మనం చూస్తా ఉన్నాం. ఇవాళ అదే విధంగా ఈ దేశానికి కానీ, మనకు కానీ, ప్రపంచానికి కానీ అన్నం పెట్టే రైతు, అన్నం పెట్టే రైతును కూడా మనం కాపాడుకోవాల్సిన బాధ్యత ఉంది. మనం కాపాడుకుంటే జై జవాన్లు ఈరోజు మనల్ని కాపాడుతా ఉన్నారు. ఇవాళ రైతన్నలు కూడా కాపాడుకుంటే రేపు మనల్ని కూడా కాపాడుకుంటారు. కానీ ఈ ప్రభుత్వం అటు రైతన్నలను కాపాడటం లేదు, రైతన్నలను మర్చిపోయారు, ప్రాంతం అభివృద్ధిని మర్చిపోయారు. వాళ్ళు జ్ఞాపకం ఉన్నది ఏంటంటే ఎట్ట దోసుకోవాలి, ఎట్ట దాచుకోవాలి, ఎట్ట దోసుకోవాలి, ఎట్ట దాచుకోవాలి అనేదే ఆలోచిస్తా ఉన్నారు. మొన్న కేసీఆర్ గారు చెప్పిండు, ఫెయిల్యూర్ ప్రభుత్వం అని, ఫెయిల్యూర్ ప్రభుత్వం అని, అన్నిట్లలో ఫెయిల్ అని. ఇలా వాస్తవికంగా ముమ్మాటికి ఈ ప్రభుత్వం ఫెయిల్యూర్ ప్రభుత్వమే. ఏ గ్రామం వెళ్ళినా, ఎక్కడ వెళ్ళినా ప్రజలందరూ కూడా చెప్తా ఉన్నారు. ఇప్పుడు నేను వస్తా ఉంటే ఆ షాప్ యజమానులు కొంతమంది నాకు కలిసిర్రు, సార్ మీరున్నప్పుడు ఎట్లా ఉండే, ఇప్పుడు ఎట్లా అయ్యే సార్? ఈ చండూరులో మేము అన్నం తిని బతకలేము, దుమ్ము పీల్చుకొని దుమ్ము తిని బతుకుతా ఉన్నాము. వర్షం వస్తే రోడ్ల మీద చెరువుల అవతారం, చెరువుల రూపకంగా అయితా ఉన్నది. ఇవాళ ఈ చండూరును పట్టించుకునే నాదుడు లేడు సార్. ఈ మెయిన్ రోడ్ మీద ఇట్లా ఉంటే గల్లీలలో ఎట్లా ఉన్నాయి సార్? తాగటానికి నీళ్లు లేవు సార్, తాగటానికి నీళ్లు లేవు, కరెంటు నిండుగా వస్తలేదు, కరెంటు విషయంలో ఎవరు పట్టించుకుంటలేరు, తాగునీళ్ళు విషయంలో ఎవరు పట్టించుకుంటలేరు. ఎంతసేపు వాళ్ళు వాళ్ళ రాజకీయాలు, వాళ్ళ పదవులు వాళ్ళే ఆలోచిస్తా ఉన్నారు తప్ప ఇక్కడ ఎవరు కూడా ఆలోచించే నాదులు లేడు సార్. అయ్యా, మీ ఎమ్మెల్యే గారు ఉన్నారు కదయ్యా, నచ్చి తెచ్చుకున్నారు కదా అంటే, ఏరి కోరి తెచ్చుకున్నాం సార్, కానీ వాడు ఎగిరెగిరి తంతుండు సార్ అని చెప్తా ఉన్నారు. ఏరి కోరి తెచ్చుకున్నాము కానీ ఎగిరెగిరి తంతుండు. ఆయనకు ఆయన మంత్రి పదవి మీద ఉన్న సోయి ఈ ప్రాంత అభివృద్ధి మీద లేదు సార్ అని చెప్తా ఉన్నారు. ఆయనకున్న సోయి మాత్రం ఒకటి, ఆయన ఎంతసేపు కళ్ళబొల్లి మాటలు చెప్పడమే సార్, అబద్ధాలు చెప్పడమే సార్. అబద్ధాలు చెప్పి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినట్టే ఈయన కూడా అబద్ధాలు చెప్పి అధికారంలోకి వచ్చిండు. కానీ ఎంతసేపు మంది బాగజను పెట్టుకొని, భజనకాలను పెట్టుకొని, జడ్జనగర్ అంటే జడ్జనగర్ అనే వాళ్ళని.